ఇదైతే Autonagar కి వెళ్ళేది రూట్ అయితే. ఇక్కడ నుంచి మనం ఇగో అక్కడ ఆయుబ్ అని కనపడుతుంది చూడండి మన వెహికల్. అక్కడ మనకు వెహికల్లో
Audio Jungle.
మనం వచ్చేసి Autonagar లో ఉన్నాం ఫ్రెండ్స్. మన బండి వెహికల్ చూడండి ఎలా ఉందో. బ్రో మనదైతే సీట్లు అయితే మార్చిస్తున్నాం, చూద్దాం. ఇక ఫోమ్ అయితే పోయింది, చాలా దారుణంగా అయింది మన బండి అయితే ప్రస్తుతానికైతే. ఇక చూడండి ఎంత దారుణంగా ఉంది బండి అయితే. హాయ్ ఫ్రెండ్స్, ఈ అన్న అయితే ఎవరితో మాట్లాడట్లేదు, ఆయన పని అయితే టపాటప్ చేస్తున్నాడు. ఎందుకంటే అంత ఫాస్ట్గా అయితే చేస్తుండు. సీట్లు అయితే తీస్తే మన బండి అయితే ఎంత దారుణంగా ఉందో చూడండి, మొత్తం మట్టి అంతా. ఇదైతే ఊడ్చుకొని చాలా మంచి నీట్ చేసుకున్నాను. తర్వాత అయితే వీడియోలో పెడతా చూడండి ఫ్రెండ్స్. ఇక ముంగడ మన సీట్లు అయితే ఇక్కడ పడేసారు చూడండి, మన వెహికల్ బయట పడేసారు ఇప్పేసి. ఎందుకంటే పడేయలేదు, అక్కడ పెట్టిర్రు స్థలం లేదని ఇప్పేస్తారు చూడండి మనదైతే వెహికల్. బ్రో మనదైతే ఇప్పుడైతే ఇక ప్రస్తుతం పాటలు తీసి పెట్టారు మొత్తానికి అయితే seat. Ayub Rexine work shop friends ఇదైతే. ఈయన వచ్చేసి ఓనర్ ఫ్రెండ్స్. ఎంత మంచి వ్యక్తి అంటే చాలా మంచి వ్యక్తి. ఆయన ఏదనుకున్నా చాలా తొందరగా చేసేస్తాడు ఫ్రెండ్స్. ఎందుకంటే మనకు అనుకుంటే తొందరగా చేస్తాడు. మన లాస్ట్కి అయితే ఇట్లా వచ్చేసింది ఫ్రెండ్స్, బ్లాక్ అండ్ ఆరెంజ్ చాలా బాగుంది మనకు లుక్ అయితే. ఎలా ఉందో కామెంట్ చేయండి friends. Like and share, subscribe మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. మీ యొక్క లైక్ వల్ల షేర్ వల్ల.